Welcome back to my channel. నిన్నటి క్లాస్లో రోమన్ నెంబర్ త్రీలో టూ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇది problem number three. If A is equal three minus four one minus five, then show that a to the power of n is equal one plus two n by n two n n minus four n for any integer n greater than by by using the mathematical induction అనేసి అంటున్నారు. ఫస్ట్ మనకి ఏమి ఇచ్చారు? Solution given A is equal three minus four one minus five. అదేవిధంగా a to the power of n is equal one plus two n minus four n n one minus two n. ఇప్పుడు మ్యాథమెటికల్ ఇండక్షన్ ప్రకారం మ్యాథమెటికల్ ఇండక్షన్ యూజ్ చేయమంటున్నారు కదా, మ్యాథమెటికల్ ఇండక్షన్ ప్రకారం for n is equal one తెలుసు కదండి, n is equal to one, n is equal to k, n is equal k plus one. ఈ వాల్యూస్ని మనం కనుక్కుంటే మ్యాథమెటికల్ ఇండక్షనే కదా. అందుకే ఇప్పుడు ఇచ్చిన ఈక్వేషన్లో n is equal to one, therefore a to the power of one is equal one plus two into n ప్లస్లో వన్ కదా, minus four into one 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 minus two into one is equal one plus two అంటే three minus four one minus one, one minus two అంటే మైనస్ వన్. ఇదేంటండి ఒకసారి చూస్తే is equal to ఏ. అంటే ఇప్పుడు మనము for n is equal one is true అంతే కదా, ఎన్ is equal one అనేది ట్రూ అయిపోయింది కదా. Next assume that assume that it is true for n is equal to ఎంత కే. ఇప్పుడు ఏ ప్లే కే ఎన్ ప్లస్లో కేని సబ్స్టిట్యూట్ చేస్తున్నా అంటే one plus two k k minus four k one minus two k. Consider అయిపోయింది కదా. Next consider a to the power of k plus one is equal to a to the power of k into one is equal. ఇప్పుడు ఏంటండి ఏ ప్లస్లో కే ప్లస్లో కే ప్లస్ వన్ని సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. వన్ ప్లస్ టూ ఇక్కడ a to the power of k into n రాసుకోవచ్చు కదా దీన్ని. ఇప్పుడు a to the power of k అంటే ఇదే కదా, అదే రాస్తున్నాను. One plus two k minus four k k one minus two k. ఇంకా ఏ అంటే ఏంటి three minus four one minus five. ఒకసారి ఇప్పుడు ఈ రెండింటిని మల్టిప్లికేషన్ చేయొచ్చు కదా. Next one plus first row first column one plus two k into three minus four k into one. అదేవిధంగా first row second column one plus two k into minus four minus of four k minus one. Next second row k into three one my k into three plus one minus two k into one. Next అదేవిధంగా k into minus four plus ఇక్కడ minus one of one minus two k is equal. ఇప్పుడు మల్టిప్లై చేస్తున్నాను. One into three three plus six k minus of four k. One plus three అంటే three, one into three three, two plus two into three six k minus four k. అదేవిధంగా ఇక్కడ మైనస్ ఫోర్ తోటి minus four minus into minus eight k, next minus into minus plus four k, that next three into k three k plus one minus two k minus four k minus minus one into one minus one minus into minus plus two k, that is equal సిక్స్లో నుంచి ఫోర్ తీసేస్తే ఎంత, two k plus three, two k plus three. అదేవిధంగా ఇక్కడ మైనస్ ఫోర్ అదేవిధంగా ఉంటుంది minus four. Next minus eight k plus eight k minus four k. Next త్రీలో నుంచి టూ తీసేస్తే k plus one minus two k minus one. Next ఇప్పుడు ఒకసారి దీన్ని మనం ఏ విధంగా రాసుకోవచ్చు, one plus two plus two k అని రాసుకోవచ్చు కదా. త్రీని వన్ ప్లస్ టూ అని రాసుకోవచ్చు కదా, two k one plus two plus two k. అదేవిధంగా దీంట్లోంచి మైనస్ ఫోర్ కామన్ తీయొచ్చు కదా, వన్ ప్లస్ కే అవుతుంది. మైనస్ ఫోర్ కామన్ తీస్తే వన్ ప్లస్ కే రాయొచ్చు కదా. నెక్స్ట్ అదేవిధంగా కే ప్లస్ వన్ అదేవిధంగా ఉంటుంది. దీంట్లో దీన్ని ఏ విధంగా రాసుకోవచ్చు మనము, one minus two minus two k అని రాసుకోవచ్చు కదా. మైనస్ వన్ని ఇది వాల్యూ ఏమన్నా చేంజ్ అవుతుందా, అవ్వట్లేదు కదా. ఎందుకు, మైనస్ టూలోంచి వన్ తీసేస్తే మళ్ళీ మైనస్ వన్నే ఉంటుంది. ఇప్పుడు ఈ త్రీని ఏం లేదండి, వన్ ప్లస్ టూ లాగా రాసాను, దీంట్లోంచి మైనస్ ఫోర్ కామన్ తీసాను, దీంట్లో మైనస్ వన్ అంటే మైనస్ టూ అని రాసుకున్నాను. ఎందుకోసము అని అంటే వన్ ప్లస్ ఇందులో టూ కామన్ తీయొచ్చు కదా, టూ కామన్ తీస్తే కే ప్లస్ వన్ వస్తుంది, minus four into one plus k, k plus one, one my next ఇందులో నుంచి ఏ విధంగా వన్ మైనస్ ఈ రెండిట్లో నుంచి టూ కామన్ తీయొచ్చు కదా, టా కామన్ తీస్తే వన్ ప్లస్ కే అవుతుంది కదా. ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఏ విధంగా, ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇది ఏ విధంగా ఉందండి మనకి, One plus two into k plus one అంటే కే ఎన్ ప్లస్లో కే ప్లస్ వన్ వచ్చేసింది. నెక్స్ట్ మైనస్ ఫోర్ ఎన్ కాబట్టి మైనస్ ఫోర్ ఎన్ కాబట్టి కే ప్లస్ వన్, మళ్ళీ కే ప్లస్ వన్ అదేవిధంగా one minus two into k plus one. అది రావడం కోసం మనం ఇక్కడ త్రీని వన్ ప్లస్ టూగా స్ప్లిట్ చేసుకున్నాం. ఇక్కడ ఈ విధంగా ట్రూ చేసుకున్నాం. Therefore it is true for n is equal k plus one. Next, according to mathematical according to mathematical induction, the given statement is a to the power of n is equal one plus two n minus four n n one minus two n is true for n is n greater than or equal to one. ఒకసారి మళ్ళీ ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. ఏమి ఇచ్చారు? A is equal three minus four, then show that for n greater than or equal b using the mathematical induction. First using mathematical induction use చేయమన్నారు కాబట్టి n is equal one, n is equal k, n is equal k plus one. ఇప్పుడు ఫస్ట్ మనం ఇచ్చిన రెండు రాసుకున్నాం. ఫర్ ఎన్ ప్లేస్లో వన్ని సబ్స్టిట్యూట్ చేశాను, మనకి ఏ వచ్చేసింది అంటే ట్రూ అయినట్టు. నెక్స్ట్ అదేవిధంగా n is equal k plus one అనేసి మనం రాసుకుంటున్నాం. ఎన్ ప్లస్లో కేని సబ్స్టిట్యూట్ మనం కనుక్కోవాల్సిన కే ప్లస్ వన్ని ప్రూవ్ చేస్తున్నాం. కే ప్లస్లో కే ప్లస్ వన్ సబ్స్టిట్యూట్ చేసుకుంటాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ టూ కే ప్లస్ త్రీ ఉంది కదా, ది త్రీని టూ ప్లస్ వన్ అని రాసుకొని దీనిలో మైనస్ ఫోర్ కామన్ తీసాను. ఇక్కడ మైనస్ వన్ని మైనస్ టూ ప్లస్ వన్గా రాసుకుంటే మనకు కావాల్సిన వాల్యూ అనేది వచ్చేసి. Please subscribe my channel. Thank you, thank you all.